Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెస్టారెంట్స్ అలాగే హోటల్స్పై జిఎస్టీ గురించి లేటెస్ట్ న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క రెస్టారెంట్ ఫుడ్స్పై ఈ యొక్క జిఎస్టీ అనేది ఎటువంటి విధంగా ఉంటుంది, సో ఎటువంటి విధంగా పే అనేది చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, హోటల్ ప్రాంగణంలో రెస్టారెంట్ సేవపై జిఎస్టీ రేటును నిర్ణయించడానికి ప్రస్తుతం ప్రకటిత టారిఫ్ అనేది కీలక పదము. డిక్లేర్డ్ టారిఫ్ అంటే ఫర్నిచర్, ఎయిర్ కండిషనర్, రిఫ్రిజిరేటర్స్ లేదా మరే ఇతర సౌకర్యాల వంటి వసతి యూనిట్లు అంటే బస కోసం అద్దెకు ఇవ్వబడినవి అందించబడిన అన్ని సౌకర్యాల కోసం ఛార్జీలు. కానీ అటువంటి యూనిట్ కోసం ప్రచురించిన ఛార్జీలపై ఎటువంటి తగ్గింపును మినహాయించకుండా డిక్లేర్డ్ టారిఫ్ భావన తొలగించబడుతుందని ప్రతిపాదించబడింది. జిఎస్టీ రేటు మునుపటి ఆర్థిక సంవత్సరంలో వసూలు చేయబడిన వాస్తవ టారిఫ్ ఆధారంగా నిర్ణయించబడుతుంది. అలాగే ఐదు శాతం జిఎస్టీ ఉన్న రెస్టారెంట్లు ఐటీసీతో పద్దెనిమిది శాతం జిఎస్టీ చెల్లించే అవకాశం ఇవ్వబడుతుంది. దీనికోసం వారు రిజిస్ట్రేషన్ సమయంలో లేదా కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి ముందు డిక్లరేషన్ అయితే ఇవ్వాలి. ఇక ఫ్రెండ్స్, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలులోకి వచ్చే హోటళ్ళు మరియు రెస్టారెంట్ల కోసం యాభై ఐదవ జిఎస్టీ కౌన్సిల్ ప్రతిపాదిత మార్పులు ప్రకటిత టారిఫ్ భావన స్థానంలో జిఎస్టీ రేట్లను వసతి సేవల వాస్తవ విలువకు లింక్ చేస్తుంది. హోటల్లోని రెస్టారెంట్లు ఐటీసీ లేకుండా ఐదు శాతం జిఎస్టీని ఎదుర్కొంటాయి లేదా వసతి సుంకాన్ని బట్టి ఐటీసీతో పద్దెనిమిది శాతాన్ని ఎంచుకోవచ్చు. వ్యాపారాలు ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో తమ ఎంపికను ప్రకటించాలి. ఈ సర్దుబాట్లు పన్నులను క్రమబద్ధీకరించడం మరియు ఆతిథ్య రంగానికి వశ్యతను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా హోటల్స్ మరియు రెస్టారెంట్ ఫుడ్స్పై ఈ విధంగా జిఎస్టీ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.